jangareddigudem జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలకు చెందిన పిడి శాంతికి ఘన సత్కారం లభించింది. లీప్ టోర్నమెంట్ 2026లో భాగంగా ఏలూరు టీం తరపున రాష్ట్ర త్రోబాల్ పోటీలో రన్నర్ గా నిలవడంపై పట్టణానికి చెందిన లక్ష్మీ గణపతి టౌన్షిప్ సభ్యులు శాంతిని సన్మానించారు. రిటైర్డ్ పిడి నరసింహరాజు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరై శాలువాతో సత్కరించి మిఠాయిలు తినిపించారు. ఇటువంటి స్పిరిట్ ప్రతి ఒక్కరికి ఉండాలని ఆశించారు. త్రోబాల్ క్రీడ నేర్చుకోవడం వలన తెలివితేటలతో పాటు ఆరోగ్యం, మానసిక ఉల్లాసం కలుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ క్రీడలను ప్రోత్సహించాలని కోరారు. యోగా, క్రీడలు అనేవి నిత్య జీవితంలో భాగంగా మారాలని ఆశించారు. ప్రభుత్వం నిర్వహించిన లీఫ్ టోర్నమెంట్ ను ఆయన కొనియాడారు. క్రీడల విషయంలో శాంతి చేస్తున్న కృషిని పలువురు వక్తలు అభినందించారు. లక్ష్మీ గణపతి టౌన్షిప్ లో సైతం ఇంటికో క్రీడాకారుడు తయారయ్యే విధంగా తన వంతు కృషి చేస్తానని అన్నారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం, కార్యాలయ సిబ్బంది, విద్యాశాఖ ప్రోత్సాహం మరువలేనిదని శాంతి SITINEWS తో పేర్కొన్నారు.
లీప్ టోర్నమెంట్ 2026 ఈ సంవత్సరం కొత్తగా మన గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. స్కూల్లో ప్రతి టీచరు కూడా ఈ గేమ్ లో పాల్గొని వినూత్నంగా ఆడించాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఒక మంచి పథకాన్ని ప్రారంభించింది. దీనిలో భాగంగా మన jangareddigudem మండలం ఏలూరు టీం తరపున స్టేట్ త్రోబాల్ టోర్నమెంట్ లో రన్నరప్ గా నిలిచి సెకండ్ ప్రైజ్ ను గెలుచుకోవడం జరిగింది.
ఎప్పటికీ కూడా మీ అభిమానం నాపై చూపించాలని, ఇలాగే ఎలాంటి అవకాశాలు వచ్చినప్పుడు వాటిని తప్పకుండా నేను సద్వినియోగపరచుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నానండి. అలాగే మరి మా గురువు గారి గురించి చెప్పడం ఎంతైనా తక్కువే. మా స్టూడెంట్ ని, ఓల్డ్ స్టూడెంట్ ని ఆయన సొంత ఖర్చులతో ఇంటర్మీడియట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నారండి వెంకటేశ్వర కాలేజ్ లోను. గేమ్స్ అంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్. మన పిల్లలకు కూడా ఏమన్నా నేర్పిస్తే, ఎందుకంటే ఆయన పార్క్ దగ్గర ఒక ఇంచుమించు ఒక 50 లక్షలు పెట్టి ఒక కోర్టు వేయించారండి, ఫ్లడ్ లైట్ కోర్టు. ఆ కోర్టు ఏంటంటే ఓన్లీ సారు ఒక ఇద్దరు ముగ్గురిని అడగడం మూలన వాళ్ళ సొంత ఖర్చులతో ఒక 50 లక్షలు ఖర్చు పెట్టి స్థలం కూడా వాళ్ళే ఇచ్చి మనకి ఆ కోర్టును ప్రొవైడ్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు నూతనంగా ఇంచుమించు మా స్టూడెంట్స్ ఒక 8 మందిని పంపిస్తున్నాను. ఆల్రెడీ రేపు పొద్దున వాళ్ళు రెడీగా ఒక స్టేట్ లెవెల్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారండి. ఒక ఓన్లీ 3-4 మంత్స్ లో ఆయన ఇచ్చిన కోచింగ్ వల్ల. మనం కూడా వాకింగ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ కనుక రామిరెడ్డి గారు చెప్పినట్టు నిజంగానే మనం ఖచ్చితంగా మన బాడీకి వ్యాయామం అనేది ఖచ్చితంగా మనం అలవాటు చేసుకోవాలి కనుక వీలున్న టైంలో మనకు వీలు ఎప్పుడూ ఉండదండి, ముఖ్యంగా మన మహిళలకు ఎప్పుడూ వీలుండదు. కాబట్టి దయచేసి మనం ఎంతో కొంత టైము మన శారీరక వ్యాయామానికి ఖచ్చితంగా మనం సమయం ఇచ్చుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. రేపటి నుంచి మాత్రం ఎవరో ఒకరు జాయిన్ అవ్వాలి నాతో పాటు.
పొద్దున్న సాయంత్రం చెప్తే అదే గొప్ప అని అనుకోకండి. ఇప్పుడు ఏ స్కూల్లో ఒక అమ్మాయిని ఏంటంటే యావరేజ్ స్టూడెంట్ ఎందుకు పనిచేయని అమ్మాయిని ఏంటంటే ఇక్కడ తీసుకొచ్చి మాకు అప్ చేస్తే గేమ్లో 3 నేషనల్స్ ఆడారు. అక్కాచెల్లి ఇద్దరు కలిపి 3 ఏళ్ళు కంటిన్యూగా 3 నేషనల్స్ ఆడారు. అమ్మాయి ఇప్పుడు ఏంటంటే విద్యావ్యవస్థలో యావరేజ్ స్టూడెంట్ గా జాయిన్ చేస్తే ఈ 4 నెలలు అమ్మాయి ఏంటంటే క్లాసు థర్డ్ ఫోర్త్ లో ఫస్ట్ ట్రై చేస్తానంటారు. చదువు ఏమవుదాము, దాని మేత ఏంటంటే మీరు బాగా చదువుకుంటే పంపుతాం అన్నారనుకోండి, వాళ్ళు రియల్ గా చదువుకుంటారు.
మనం బతికించామనుకోండి, ఎలా అనుకుండా ఎంకరేజ్ చేయకపోతే వాడు ఏంటంటే ఆ దృష్టిలో పుస్తకాలు ఉన్నా కూడా మైండ్ ఎటు సెట్ అవుతుంటారు.
ఈ రోజు మాస్టర్ 70+. మాస్టర్ తో పాటు రన్నింగ్ కానీ సైకిల్ కానీ ఎవ్వరు కూడా పోటీ పడలేరు అనమాట. అంటే ఏంటంటే నేను బాగుండాలి, అంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే కాన్సెప్ట్ మాత్రం మాస్టర్ది. దీంట్లో ఏంటంటే పొద్దున్న 6 గంటలకి గ్రౌండ్ లోకి వచ్చి రన్నింగ్ కానీ వాకింగ్ కానీ సైక్లింగ్ కానీ మొత్తం అన్ని కూడా చేస్తూ ఉంటాం అనమాట. టోటల్ jangareddigudemలో ఇవాళ అందరూ కూడా వాకింగ్ ఎక్సర్సైజ్ అన్ని చేస్తారంటే మాస్టర్ సపోర్ట్ మాత్రమే. Thank you, thank you master.
బాగా మెయిన్ కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి బాగా కష్టపడ్డాను గేమ్స్ లో. నాకేం చిన్నప్పటి నుంచి గేమ్స్ ఆడుతారు కానీ నాకు అలవాటు చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ బాగా, వాళ్ళ అక్క చెల్లెలు బాగా కష్టపడ్డారు. ఇవాళ ఈ స్టేజ్ లో ఉన్నారంటే కారణం వాళ్ళ కష్టం. వాళ్ళకి చిన్నప్పటి నుంచి గేమ్స్ ఆడి నేషనల్ 5 సార్లు నేషనల్ గోల్డ్ మెడలిస్ట్. చాలా కష్టపడి ఈ స్టేజ్ లోకి వచ్చి జాబ్ సంపాదించింది. స్టేట్ లో 5th rank, అప్పుడు కూడా డిఎస్సీలో 5th rank సాధించి మన గొప్ప బాగా బాగా కష్టపడి చేసింది. కాబట్టి అది చూసే ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నాను.